barrelakka
గలీజ్ మాటలు వస్తున్నాయి. దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ఎదురుగా మాట్లాడండి. నేను కూడా నోరెత్తి చెప్తే ఊరేసుకొని సావాలి మీకు.
సోషల్ మీడియా ద్వారా పలు వీడియోలు, రీల్స్ చేసి ఎంతోమంది సెలబ్రిటీలుగా మారిపోయిన వారిలో barrelakka ఒకరు.
నా చావు కారణం మాత్రం మీరు కావద్దు. చెప్ చక్క పుట్టుక పుడితే అన్ని మూసుకొని ఉండండి. ఫాల్తు ముండ కొడక ముండ.
ఆమె ఎన్ని చదువులు చదివినా చివరికి గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, బర్రెలు కాయటమే అనే వీడియోతో ఫుల్ క్రేజ్ సంపాదించింది. ఈ వీడియో క్షణాల్లో వైరల్ కావడంతో barrelakka ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. అలాగే గత ఏడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా barrelakka పోటీ చేసింది. దీంతో మరింత పాపులారిటీని సంపాదించుకుంది. కానీ విజయం సాధించలేకపోయింది. ఇటీవల barrelakka పెళ్లి చేసుకుని నిత్యం పలు వీడియోలు షేర్ చేస్తూ నెట్టింట రచ్చ చేస్తోంది. ఎంపీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నట్లు ప్రకటించింది. అలాగే నామినేషన్ కూడా దాఖలు చేసి ప్రచారంలో పాల్గొని వీడియోలను షేర్ చేసింది. అయితే పోలింగ్కు ఒక్కరోజు సమయం ఉండగానే నేను చనిపోతానేమో అని భయమేస్తుందంటూ తాజాగా పోస్ట్ పెట్టింది. నేను మరో గీతాంజలిలాగా బలవుతానేమో అనిపిస్తోంది. మీరు మీ ఆనందం కోసం, కంటెంట్ కోసం చేసే వీడియోల వల్ల ప్రాణాలు పోతున్నాయి. నేను నా ఫ్యామిలీ ఈరోజు బాధపడుతున్నా. మీ నెగిటివ్ ట్రోల్స్ వల్ల మానసికంగా వేధిస్తున్నారు. నెగిటివ్ ట్రోల్స్ చేసి మెసేజ్ చేసి హింసిస్తున్నారు. ఇలా ట్రోల్స్ చేసే వాళ్లకు ఇది ఎంటర్టైన్మెంట్ కావచ్చు, కానీ ఎదుటి వాళ్ల జీవితం. చాలామంది జీవితాలు నాశనం అయిపోయాయి. అందులో నాది కూడా ఒకటి. నేను చేసిన తప్పు ఏముందో అర్థం కావటం లేదు. కానీ ఇలా ట్రోల్స్ వల్ల నా ఫ్యామిలీ నేను చాలా ఇబ్బంది పడుతున్నా. నేను అలాంటి వారిని వదిలిపెట్టను. నన్ను నెగిటివ్గా ట్రోల్ చేసిన వారి మీద కంప్లైంట్ చేస్తా. ట్రోలింగ్స్, బ్యాడ్ కామెంట్స్ అన్నీ నేను భరించలేకపోతున్నా. అయితే ఎంపీ ఎలక్షన్స్ వేసినందుకు కూడా నన్ను ఎంత ఘోరంగా హింసిస్తున్నారంటే అంత ఘోరంగా కామెంట్లతో బాధపడుతున్నారు. అంత ఘోరంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను బాగా విసుగు చెందిపోయా. ఒక్కోసారి అనిపిస్తుంది నేను చచ్చిపోతానేమో, ఏమైనా చేసుకుని అని భయమేస్తోంది. ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేశా. కొత్తగా నా భర్తతో ఉన్నా. కానీ నన్ను సంతోషంగా బ్రతకనిస్తలేరు. ట్రోల్స్, కామెంట్స్ నన్ను చాలా వేధిస్తున్నాయి. ఎంపీ ఎలక్షన్స్ వేశాను కాబట్టి అవి కంప్లీట్ అయ్యాక ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి వాటికి దూరంగా ఉంటా. వీటన్నిటిని తీసేసి నా భర్తతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నా. నన్ను ట్రోల్ చేసే అన్నలు, అక్కలు కానీ నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. మీ ఎడమకాలు చెప్పు తీసుకుని కొట్టండి, కానీ నన్ను ట్రోల్ చేయకండి. వాటి వల్ల నేను మానసికంగా కుంగిపోతున్నా. నెక్స్ట్ పొలిటికల్ లైఫ్ కూడా ముగిస్తున్నా. నాకేం అర్థమైందంటే ఇక్కడ మంచి చేయడానికి వచ్చిన వాళ్లకు స్థానం లేదని అర్థమైంది. అన్నింటికీ ఎండ్ చెప్పి నా లైఫ్లో నేను సంతోషంగా గడపాలనుకుంటున్నా. Thanks అంటూ చెప్పుకొచ్చింది. అలాగే ఈ కామెంట్స్ చేస్తున్నంతసేపు బోరున ఏడ్చిందట. దీనికి సంబంధించిన వీడియో షేర్ చేయడంతో ఒక్కసారిగా అది వైరల్ అయింది. అలాగే కొందరు ఆమెకు సపోర్ట్గా కూడా నిలుస్తున్నారు.